హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉన్నట్లయితే ప్లీజ్ ఎలిఫెంట్ పడల్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఎంతో యూస్ అవుతుంది. అండ్ పైన లింక్ ఇస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది ప్రమోషన్ కోసం అయితే అస్సలు కాదండి. Thank you friends. ఇక మన స్టోరీలోకి వెళ్తే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నవ్వుకుంటూ రెడీ అయ్యి రిషి కూడా వచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు షాపింగ్కి. లేడీస్ అందరి కోసం మంచి మంచి జ్యువెలరీ అండ్ బట్టలు తీసుకుంటుంది. శ్రీ, విక్కీ, రామ్, ప్రణీత్ కోసం కూడా గిఫ్ట్స్ తీసుకుని నైట్కి ఇంటికి చేరారు ఇద్దరు. అప్పటికే రిషి టికెట్స్ బుక్ చేయడంతో కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ప్యాకింగ్లో పడిపోయింది లక్కీ. రిషి ఏమో బిజినెస్ పనులు చూసుకుంటూ ఉన్నాడు. ఇక ఇండియాలో సుమారు గంట తర్వాత నిద్ర లేచింది మైథిలి. తను లేచేసరికి అప్పుడే రూమ్లోకి వస్తున్న ఆద్య కనిపించింది. లేచావా బంగారం, నేను లేవడానికే వస్తున్నా అని అంది నవ్వుతూ. చిన్న నవ్వు నవ్వింది మైథిలి. అవునే, నువ్వు మా అన్న దగ్గరికి వెళ్ళిపోతావా అని అడిగింది ఆద్య మైతు ముందు చేతులు కట్టుకొని. నాన్నని అమ్మని చూడాలనుందత్తా అందుకే అని అబద్ధం చెప్పింది మైథిలి. మళ్ళీ రామ్ గురించి ఎవ్వరూ తప్పుగా అనుకోకూడదు అనే ఉద్దేశంతో. నీకో షాకింగ్ న్యూస్ చెప్పనా అని అడిగింది ఆద్య. ఏంటత్తా అది అని అడిగింది మైతు. చిన్నికి ప్రణీత్కి పెళ్లి ఫిక్స్ చేశాడు బావా అని చెప్పింది ఆద్య చిన్న పిల్లల. అవునా, దానికి చిన్ని ఒప్పుకుందా అని అడిగింది మైథిలి. అది ఇంకా ఏం చెప్పడం లేదే, నువ్వే కొంచెం మాట్లాడి ఒప్పించాలి బంగారం అని అంది ఆద్య మైథిలి గడ్డం పట్టుకుని. సరే అత్త అని చెప్పింది మైథిలి. ఇంతలో అక్కడికి శ్రీ రావడంతో ఆద్య మాట్లాడుతూ, అన్నయ్యకి వదినకి చెప్పావా బావా అని అడిగింది. ఆ రా, చిన్ని కూడా ఒప్పుకుంది అని అన్నాడు శ్రీ నవ్వుతూ. నిజంగానా బావా అని అడిగింది ఆద్య సంబరంగా. మైథిలి మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయింది. అన్నా చెల్లెళ్ళు అంత ఈజీగా ఎలా మారిపోతారు? బావ ఇప్పటి వరకు నన్ను లవ్ చేసిన వాడలా ఇప్పుడు జానుని లవ్ చేస్తున్నాడు. ఈ చిన్ని ఏమో నిన్నటి వరకు వాడెవరి చేతిలోనో మోసపోయింది. మావయ్య సేవ్ చేసి ఉండకపోతే ఈపాటికి ప్రెగ్నెంట్ అయ్యి ఉండేది. అది జరిగి జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, అప్పుడే మా అన్నయ్యతో పెళ్ళికి రెడీ అయిపోయింది. ఛీ అని అనుకుంది మనసులో. ఎందుకో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల చాలా డిస్టర్బ్గా ఉంది. ఆద్య హ్యాపీగా అక్కడి నుంచి మైథిలిని తీసుకుని చిన్ని రూమ్లోకి వెళ్ళింది. అత్త, నేను శ్రీమామయ్యతో మాట్లాడాలి అని చెప్పింది చిన్నగా. అవునా, సరే అయితే ఫాస్ట్గా వచ్చేసేయ్ అని చెప్పింది ఆద్య నవ్వుతూ.
అని మాత్రమే సమాధానం ఇచ్చింది మైథిలి. ఇక్కడ రామ్ దగ్గర, రామ్, ప్రణీత్ లైఫ్లో నీ వల్ల ఒక్కసారి కూడా నా చెల్లి కంట తడి పెట్టకూడదు అని అన్నాడు. నీకు నా గురించి తెలీదా బావా, లేదంటే నా మీద నమ్మకం లేదా అని అడిగాడు ప్రణీత్ రామ్ కళ్ళలోకి చూస్తూ. నేను నిన్ను నమ్మాను ప్రణీ, అందుకే నాన్నకి నేనే చెప్పాను మన చిన్నికి ప్రణీకి పెళ్లి చేయాలి నాన్న అని అన్నాడు ప్రణీత్ని చూస్తూ. నిజంగానా బావా అని అడిగాడు ప్రణీత్ రామ్ని చూస్తూ. కానీ పెళ్లి తర్వాత మీరు ఇక్కడ ఉండరు కదా, అందుకే ఆలోచిస్తున్నా. చిన్నిని వదిలి ఉండాలంటే ఎందుకో భయంగా బాధగా ఉందిరా అని అన్నాడు రామ్ దిగులుగా. మీ చెల్లి ఒకటి ఒప్పుకుంటే చాలు బావా, తనని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. అయినా నువ్వేమంత బాధపడాల్సిన అవసరం లేదు బావా, నేను అక్కడికి వెళ్ళి చూసుకొని మళ్ళీ ఇక్కడికే షిఫ్ట్ అయిపోతాను అని అన్నాడు ప్రణీత్. నిజంగానా ప్రణీ అని అడిగాడు రామ్. అవును బావా అని చెప్పాడు ప్రణీత్. శ్రీ దగ్గర మైథిలి రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి అక్కడ మైథిలి కనిపిస్తుంది శ్రీకి. మావయ్య నీతో మాట్లాడాలి అని చెప్పింది మైథిలి. సరే మైతు తల్లి అని అన్నాడు శ్రీ. శ్రీ మళ్ళీ మైతు రూమ్లోకి వెళ్ళగానే మైతు కూడా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసి శ్రీ వైపు చూస్తుంది. శ్రీ, ఏమైంది బంగారం, ఏం మాట్లాడాలి నువ్వు అని అడిగాడు శ్రీ ప్రేమగా. మావయ్య, నేను నిన్ను ఒకే ఒక్క విషయం అడుగుతా, అది నిజమా కాదా అనేది నాకు చెప్పండి చాలు అని అంది మైతు. అడుగురా, నాకు తెలిసిందైతే ఖచ్చితంగా చెప్తాను అని అన్నాడు శ్రీ. శ్రీ చేతిని తీసుకుని తన తల మీద పెట్టుకొని, అబద్ధం చెప్పాలని చూడకు మావయ్య, నా మీద ఒట్టేసి నిజం చెప్పు అని అడిగింది మైథిలి. మైతు తల్లి, నీకేమైనా పిచ్చా, ఏంటి పనులు అని అడిగాడు శ్రీ కొంచెం కోపంగానే. లేదు మావయ్య, నాకు ఆన్సర్ కావాలి అంతే అని చెప్పింది మైథిలి. సరే ఏంటో అడుగు తల్లి అని అన్నాడు శ్రీ. బావ ఇప్పుడు చేసే పనులు అంటే నన్ను అవాయిడ్ చేయడం అండ్ జానుని లవ్ చేయడం నీకు తెలుసా అని అడిగింది సూటిగా శ్రీ కళ్ళలోకి చూస్తూ. తెలుసురా అని అన్నాడు శ్రీ గట్టిగా కళ్ళు మూసుకొని. ఒక్కసారిగా షాక్ అయింది మైథిలి ఆ విషయానికి. తన ప్రమేయం లేకుండానే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటి మామయ్య నువ్వు చెప్పేది, నీకు నీకు ఈ విషయం తెలుసా అని అడిగింది వణికే స్వరంతో. అవునరా అని అన్నాడు శ్రీ భారమైన గుండెతో. కొడుకు చేసే పనులని సమర్థిస్తున్నావా మావయ్య అని అడిగింది మైథిలి. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు శ్రీ. చెప్పు మావయ్య అని అడిగింది మైథిలి ఏడుస్తూ శ్రీ కాలర్ పట్టుకుని. శ్రీ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు మైథిలి అడిగిన దానికి. మైథిలి ఏడుస్తూ, నీకు కూడా నాకన్నా జానునే ఎక్కువ అయిపోయింది కదా మావయ్య అని అడిగింది ఏడుస్తూ. మైతు తల్లి అలా అనకురా, నీకు జానుకి పోలికేంటిరా, నువ్వు కడిగిన ముత్యంరా అని అన్నాడు శ్రీ. చాలు మావయ్య, నేను ప్రశాంతంగా ఉండడం కూడా నీకు ఇష్టం లేదు కదా, అందుకే నేను అక్కడికి వెళ్ళి ఎక్కడ ప్రశాంతంగా ఉంటానో అని ఇక్కడ ఇలా అన్నయ్య పెళ్ళి ఫిక్స్ చేసి నన్ను లాక్ చేసావు కదా, సరే అలానే ఉండైతే నేనేం చేయాలో నాకు కూడా తెలుసు అని అంది మైథిలి తన కళ్ళు తుడుచుకుంటూ. తల్లి నా మాట వినరా అని అన్నాడు శ్రీ.
నాతో మాట్లాడకు మావయ్య, వెళ్ళిపో ప్లీజ్ మావయ్య, ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ ఆ బాధ తను తట్టుకోలేక చేతులతో తనని తాను కొట్టేసుకుంటుంది మైథిలి. శ్రీ మైతు తల్లి ఆగు అని ఎంత చెప్తున్నా కూడా వినకుండా అలానే చేయడంతో అప్పుడే శ్రీ కోసం వెతుకుతూ వస్తున్న రామ్ మైతు రూమ్లో నుంచి శ్రీ మాటలు చిన్నగా వినిపిస్తుంటే ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేయడంతో శ్రీ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. రామ్ ఫాస్ట్గా లోపలికి వచ్చి చూడగా అక్కడ మైథిలి తనను తాను కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటే చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. డాడ్ ఏమైంది మైతుకి అని అడిగాడు రామ్ కంగారుగా. శ్రీ ముందు మైతు తల్లి గురించి చూడరా అని చెప్పడంతో రామ్ మైథిలి దగ్గరికి వెళ్ళాడు. రామ్ని చూడగానే తన కోపం బాధ అన్నీ డబుల్ ట్రిపుల్ అవ్వడంతో ఏడుస్తూ రామ్ కాలర్ పట్టుకొని you are a cheater, you are a liar అని ఏడుస్తూ చెప్తూ అలానే స్పృహ తప్పి పడిపోయింది మైథిలి. మైథిలిని బెడ్ మీద పడుకోబెట్టాడు రామ్. శ్రీ ఏమో డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పడం కోసం వెళ్ళాడు. రామ్ మైథిలి పక్కన కూర్చుని మైతు నా వల్లే కదా నీకు ఇలా అని అనుకున్నాడు మనసులో బాధగా. ఎందుకో తెలియదు కానీ పట్టరాని కోపం వచ్చేస్తుంది రామ్కి. తన కోపానికి గుర్తుగా తన చేతి నరాలన్నీ ఉబ్బి పైకి కనిపిస్తున్నాయి. ఈ క్షణం కానీ రామ్ కళ్ళని ఎవరైనా వాళ్ళు చూస్తే పై ప్రాణాలు పైనే పోతాయి, అలా ఉన్నాయి తన కళ్ళు. నేత్ర అప్పుడే మేడపై నుంచి రావడం అండ్ అప్పుడే శ్రీ కూడా డాక్టర్ని తీసుకుని రావడంతో షాక్ అయ్యి, శ్రీ ఏమైంది, డాక్టర్ గారు ఎందుకు వచ్చారు అని అడిగింది కంగారుగా. నువ్వేం కంగారు పడకు నేత్ర, ఏం కాలేదు, కాస్త మైతు తల్లికి నలతగా ఉంది అంటే తీసుకుని వచ్చాను డాక్టర్ని అని అన్నాడు శ్రీ. అవునా, అయినా ఇప్పటి వరకు బాగానే ఉండేది కదా శ్రీ, మైథిలికి ఏమైంది దానికి మధ్య అని అడిగింది నేత్ర లోపలికి నడుస్తూ. తన వెనకే వెళ్ళారు శ్రీ అండ్ డాక్టర్ ఇద్దరు. డాక్టర్ మైథిలిని చెక్ చేస్తూ ఇక్కడ ఒక్కరు మాత్రమే ఉండాలి, ఇంతమంది వద్దు అనగానే రామ్ అండ్ శ్రీ బయటకు వచ్చేస్తారు. నేత్ర మాత్రం అక్కడే ఉంది మైథిలిని చూస్తూ. మైథిలిని పూర్తిగా చెక్ చేసి ఒక ఇంజెక్షన్ కూడా ఇచ్చి అప్పుడు బయటకు వచ్చాడు డాక్టర్. నేత్ర మాత్రం లోపలే ఉంది. మైతు తలని తన ఒడిలో పెట్టుకొని అలా మైథిలిని చూస్తూ ఉంది నేత్ర. డాక్టర్ బయటకు వచ్చి రామ్ని శ్రీని చూస్తూ, వేస్ట్ సార్, ఆ అమ్మాయి దేనికో చాలా స్ట్రెస్ తీసుకుంటుంది, ప్లీజ్ మీరు ఫస్ట్ దాన్ని అవాయిడ్ చేయడానికి చూడండి. ఇప్పుడైతే తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను, తను పడుకుంటుంది, పడుకోనివ్వండి. అండ్ ఈ ట్యాబ్లెట్స్ ఆమె మేల్కొన్న తర్వాత గంటకు ఒకటి చొప్పున పది మాత్రలు ఇవ్వండి అని చెప్పి ఆ ప్రిస్క్రిప్షన్ రామ్ చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. శ్రీ వెళ్ళాడు ఆ ట్యాబ్లెట్స్ తీసుకుని రావడం కోసం. రామ్ ఏమో మైథిలి దగ్గరికి వెళ్ళాడు.
అప్పటికే మైథిలి తలని తన ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ ఉన్న నేత్రం చూసి, అమ్మా నువ్వేడవకు, దానికి ఏం కాదు అని అన్నాడు రామ్ మైథిలి చేతిని తన చేతిలోకి తీసుకుని. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణయ్ అండ్ విక్కీ మైథిని చూస్తూ, ఏమైంది బావా మైతుకి అని అడిగాడు. ప్రణయ్ కంగారుగా అది అది అంటూ రామ్ నాంచుతూ ఉండగా అప్పుడే శ్రీ లోపలికి వస్తూ, ఏం లేదు ప్రణయ్, కొంచెం నీరసంగా ఉందంట, అందుకే డాక్టర్ని తీసుకుని వచ్చాను, ఇంజెక్షన్ ఇచ్చారు, అందుకే పడుకుంది అని అన్నాడు రామ్కి సైగ చేసి. అవునా మావయ్య అని వెళ్ళి మైథిలి పక్కన కూర్చుని తన ఇంకో చేతిని పట్టుకుని ముద్దు పెట్టాడు. అయినా నా భ్రమ కానీ రాంబావ పక్కనున్నప్పుడు మైథిలికి ఏమవుతుంది? అసలు ఏదైనా బాధ కష్టం తన దాకా రావాలి అంటే ముందు రాంబావ ఉన్నాడు కదా, తను మైతుని చూసుకున్నట్టు అమ్మ నాన్న నేను కూడా చూసుకోము అనుకుంటా అని అన్నాడు ఏదో ఆలోచిస్తూ. ఆ మాటలు విన్న రామ్కి ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. ఇంకా అక్కడ ఉండలేక అక్కడి నుంచి మేడ మీదకి వెళ్ళిపోయాడు రామ్. నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకోవాలి అనుకున్నాను కదే, కానీ నా వల్లే నువ్వు ఇంత నరకం అనుభవిస్తావని కలలో కూడా ఊహించలేదు మైతు. నా మీద నాకే కోపంగా ఉంది నీ ఈ స్థితికి కారణమైనందుకు అని అనుకున్నాడు రామ్ మనసులో. ఇంతలో తనకి కాల్ వస్తుంది జాను నుంచి. అది చూసిన రామ్ కళ్ళు ఎర్రబడ్డాయి. కానీ తన కోపాన్ని మొత్తం అణుచుకొని తనని తాను కూల్ చేసుకుని కాల్ లిఫ్ట్ చేశాడు. హలో రామ్ అని వినిపించింది ప్రియా వాయిస్. హలో చెప్పండి అత్త అని అన్నాడు రామ్ ఎలాంటి భావం లేకుండా. రామ్, మీ మీ మావయ్యకి యాక్సిడెంట్ అయ్యింది, నాకేం చేయాలో అర్థం కావడం లేదు, నువ్వు ఇక్కడికి వస్తావా అని అడిగింది ఏడుస్తూ. వాట్ మా మామకి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎలా ఉన్నాడు మామ అని అడిగాడు రామ్ కంగారుగా. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారు రామ్, నాకేం అర్థం కావడం లేదు అని అంది ప్రియా ఏడుస్తూ. సరే అత్త, నేను నెక్స్ట్ ఫ్లైట్కి స్టార్ట్ అయ్యి అక్కడికి వస్తాను, మీరేం కంగారు పడొద్దు అని చెప్పి కాల్ కట్ చేశాడు రామ్. వెంటనే కిందకి వెళ్ళి శ్రీ కోసం చుట్టూ చూశాడు. అప్పుడే రిషి కాల్ చేయడంతో మాట్లాడి లోపలికి వస్తున్న శ్రీని చూసి తన చేయి పట్టుకుని అక్కడి నుంచి తన రూమ్లోకి లాక్కొని వెళ్ళాడు రామ్. ఏమైంది రామ్, ఎందుకంత కంగారుగా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు. డాడ్, అది అది ప్రేమమ్మకి యాక్సిడెంట్ అయింది అంట, ఇప్పుడే ఫోన్ వచ్చింది అని చెప్పాడు కంగారుగా. ఏం మాట్లాడుతున్నావు రామ్, ప్రేమ్కి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని అన్నాడు శ్రీ కంగారుగా. అదే డాడ్, నాకు కూడా అర్థం కావడం లేదు, నేను నెక్స్ట్ ఫ్లైట్కి అక్కడికి స్టార్ట్ అవుతాను, మీరు ఇంట్లో అమ్మని మైతుని చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి మైతు మైతు దగ్గరికి వెళ్ళాడు.
అందరూ అక్కడే ఉండడంతో ఇప్పుడే ప్రేమ్ మామ కాల్ చేశాడు, ఏదో వర్క్ ఉందంట, సాల్వ్ చేయాలంట, అర్జెంట్ అన్నాడు. నేను అక్కడికి స్టార్ట్ అవుతున్నాను, ఒక ఫోర్ డేస్లో వచ్చేస్తాను అని అన్నాడు రామ్. కానీ రామ్ ఇక్కడ చిన్ని పెళ్ళి అది అని అంది నేత్ర. అమ్మా నా చెల్లి పెళ్ళి నేను లేకుండా జరుగుతుందా చెప్పు, లేదు కదా, మరి ఇంకేంటి అని అన్నాడు రామ్ నేత్ర చేతిని పట్టుకుని. అక్కడ మామకి నా అవసరం ఉందమ్మా అని చెప్పేసి మైతుని ఒకసారి చూసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు రామ్. రామ్ ఇంకో గంటలో ఉందిరా, టికెట్ బుక్ చేశానని శ్రీ చెప్పడంతో సరే డాడ్, మీరు అమ్మ మైతు అందరూ జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు రామ్ ఎయిర్పోర్ట్కి. ఫ్లైట్ ఎక్కగానే జానుకి మెసేజ్ చేసి ఫోన్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకుని పడుకున్నాడు రామ్. తన ఆలోచనలన్నీ మైథిలి చుట్టూనే తిరుగుతున్నాయి. ఫ్లైట్ అమెరికాలో ల్యాండ్ అయ్యేసరికి అక్కడ రామ్ కోసమే వెయిట్ చేస్తూ ఉంది జాను. రామ్ ఎయిర్పోర్ట్ బయటకు వచ్చేసరికి అక్కడ తండ్రి కోసం ఎలాంటి భయం కూడా లేకుండా రామ్ కోసం ఎక్సైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్న జాను కనిపించగానే చిన్న స్మైల్ ఇస్తూ తన దగ్గరికి వెళ్ళాడు రామ్. బావా అంటూ అప్పటిదాకా లేని ఏడుపు నటిస్తూ, బావా నువ్వు వచ్చేసావా, నాన్న నాన్న అంటూ ఏడుస్తూ ఉంది జాను. ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు జాను అనుకుని తనని దూరం జరిపి పద జాను హాస్పిటల్కి వెళ్దాం అని అన్నాడు రామ్ ముందుకు నడుస్తూ. వెళ్ళొచ్చులే బావా, ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు, ఇంటికి వెళ్దాం అని అంది జాను వయ్యారంగా. కోల్డ్ అండ్ షార్ప్ లుక్స్తో చూశాడు రామ్ జాను వైపు. జాను తడబడుతూ అంటే అది అది అని అంది ఏం చెప్పాలో అర్థం కాక. రామ్ కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి రీచ్ అయ్యాడు. అక్కడ ప్రేమ్ని ఉంచిన ఐసీ బయట కూర్చొని ఉంటుంది ప్రియా, ఎలాంటి భావం లేకుండా. రామ్ ఆవిడ దగ్గరికి వెళ్ళి అత్త మామకి ఎలా ఉంది అని అడిగాడు ఆవిడ పక్కన కూర్చొని. ఇంకో గంట పడుతుంది అంటున్నారు రామ్ అని అంది ఆవిడ ఏడుస్తూ. అత్త ఏడవకు, మామకి ఏం కాదు అని అన్నాడు రామ్. ఇంతలో డాక్టర్ రావడంతో రామ్ వెళ్ళి ఆయన కండిషన్ ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు కంగారుగా. He is out of danger mister, మీరు వెళ్ళి చూడొచ్చు, బట్ పేషెంట్ని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. ప్రియ ఫాస్ట్గా అక్కడి నుంచి లోపలికి వెళ్ళింది. ప్రేమ్ చేతిని పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. రామ్ బయటే ఉండిపోయాడు. జాను మాత్రం ఇదే ఛాన్స్ అనుకుని బావా అంటూ రామ్ భుజం చుట్టుకుని ఉండిపోయింది. ఎలాంటి అడ్డు చెప్పలేదు రామ్. అదంతా షాకింగ్లా అనిపిస్తూ ఉంటే హ్యాపీగా అలానే ఉండిపోయింది జాను. కొంతసేపటికి బయటికి వచ్చిన ప్రియ మీ ఇద్దరు వెళ్ళి చూసి రండి అని చెప్పడంతో రామ్ ముందుగా వెళ్తే రామ్ వెనకే అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళింది జాను. లోపల ఐసీయూలో ముక్కుకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంచిన ప్రేమ్ని చూడగానే ఒక్కసారిగా బాధ తన్నుకొచ్చింది రామ్కి. కానీ తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. ఇది ఎవరి పనో వాళ్ళంతా చూడకుండా ఉండను మామా అని అనుకున్నాడు రామ్. ప్రేమ్ చేతిని తన చేతిలోకి తీసుకొని మనసులో. అప్పుడే జాను వచ్చి డాడీ బావా డాడీని ఇలా చూడలేకపోతున్నా అంటూ రామ్ని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది. ఎలాంటి అడ్డు చెప్పలేదు రామ్ జానుకి. ఊరుకో జాను, ఏం కాదు మామకి అని తనని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన నర్స్ జాను ఏడవడం చూసి, పేషెంట్ దగ్గర ఇలా ఏడవకూడదు మేడం, మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి రామ్ని జానుని బయటకు పంపించేసి ప్రేమ్కి ఇంజెక్షన్ ఇచ్చింది. ప్రియా ఇద్దరినీ చూస్తూ, రామ్ నువ్వు జాను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను ఇక్కడ మీ మావయ్య దగ్గర ఉంటాను అని చెప్పింది. అయ్యో నేను ఇక్కడ మామ దగ్గర ఉంటానత్తా, నువ్వు జాను వెళ్ళి రండి అని అన్నాడు రామ్. పర్వాలేదు రామ్, నేను ఆల్రెడీ ఇందాక ఫ్రెష్ అయ్యి వచ్చాను, నువ్వు అసలే ట్రావెల్ చేసి వచ్చావు అని చెప్పడంతో రామ్ కూడా ఇక తప్పక ఒప్పుకున్నాడు. ప్రియా జానుని చూసి ఏదో సైగ చేయగా ఓకే అన్నట్టు థమ్ ఫింగర్ చూపించి రామ్ వెనకే వెళ్ళింది. రామ్ కార్ స్టార్ట్ చేయగానే డాడీకి ఏం కాదు కదా బావా, డాడీ ఎప్పటిలానే నార్మల్ అయిపోతాడు కదా అని అడిగింది అమాయకంగా. అవును జాను, మామ నార్మల్ అయిపోతాడు, you don't worry అని అన్నాడు రామ్ జాను చేతిలో చేయి వేసి. జాను అలాగే ఉండిపోయింది. రామ్ డ్రైవ్ చేస్తూ రోడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఇల్లు రావడంతో కార్ సైడ్కి పార్క్ చేసి దిగు జాను అని అన్నాడు రామ్. హమ్ అని చెప్పి దిగింది జాను కార్. రామ్ కూడా కార్ దిగి రెండు అడుగులు వేసేసరికి బావా అంటూ కళ్ళు తిరిగి కింద పడిపోయింది జాను. రామ్ జాను పడిపోకుండా తనని నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. ఇదంతా అంటే ఇందాక హాస్పిటల్లో రామ్ జానుని ఓదార్చడం అండ్ ఇక్కడ పట్టుకోవడం అన్నీ కూడా పిక్స్ తీసి మైథిలికి పంపించారు ఒకరు. రామ్ జానుని పట్టుకొని జాగ్రత్తగా లోపలికి తీసుకొని వెళ్ళాడు. జాను కావాలనే తన బాడీ పార్ట్స్ అన్నీ రామ్కి టచ్ అయ్యేలా రామ్ మీదకి వాలిపోయింది. రామ్ తనని రే ఏమనడం లేదు కానీ తనకి లొంగకుండా ఉన్నాడు. తన రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వెళ్ళిపోయాడు. రామ్ వెళ్ళిపోగానే లేచి కూర్చుంది జాను. ఛా, అయినా బావ నాకు లొంగిపోయి ఏదో చేసేస్తాడనుకుంటే ఇలా అయ్యిందేంటి అని అసహనంగా అనుకుంది జాను మనసులో. ఇంతలో రామ్ వస్తున్నట్టు అడుగుల శబ్దం వస్తుంటే మళ్ళీ బెడ్ మీద పడుకుని నటిస్తూ ఉంది. రామ్ ట్యాబ్లెట్స్ తీసుకుని జాను ముఖం మీద నీళ్లు చల్లి తనని కూర్చోబెట్టి తను తినడానికి బ్రెడ్ జామ్ ఇచ్చి తిన్న తర్వాత ట్యాబ్లెట్స్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బావకి నా మీద ఇంట్రెస్ట్ ఉంది, వా ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం కదా, ఈరోజు కాకపోయినా రేపైనా బావ మళ్ళీ ఇండియా వెళ్ళేలోపు I love you Janu అని బావ చేతే చెప్పించాలి. అప్పుడు చూడాలి ఆ మైథిలిని. అయినా రేపు బావని పెళ్లి చేసుకుని ఆ ఇంట్లోకి కోడలిగా అడుగుపెట్టిన తర్వాత అప్పుడు అప్పుడు చెప్తా ఒక్కొక్కరికి ఆ మైథిలికి నరకం అంటే ఏంటో చూపించాలి అనుకుంటూ ఎవరికో ఫోన్ చేసి పిక్స్ మైథిలికి పెట్టావా అని అడిగింది. అతను ఎస్ చెప్పడంతో రిలాక్స్గా పడుకుండిపోయింది దొంగ ముఖం జాను.
ఇక్కడ ఆలోచనల్లో పడిపోయాడు రామ్. ఛీ, నా మైతుకి ఈ జానుకి ఎంత తేడా. నేను తనను ప్రేమిస్తున్నానని తెలిసినా కూడా అది ఎప్పుడూ నా దగ్గర లిమిట్స్ దాటలేదు. కానీ ఈ జాను అనుకోగానే ఒక రకమైన అసహ్యం ఏర్పడింది జాను మీద. కానీ తప్పక మైతు మీద ఉన్న ఇష్టాన్ని చంపుకుంటూ అక్కడ మైథిలి ఎంతైతే పెయిన్ అనుభవిస్తూ ఉందే అంతే బాధని ఇక్కడ రామ్ కూడా అనుభవిస్తూ ఉన్నాడు. ఇక ఇండియాలో రిషి లక్కీ రావడంతో కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా ఫీల్ అయ్యింది మైతు. లక్కీ మాత్రం మైథిలి డల్గా ఉండటం గమనించింది. కానీ అది రామ్ తన పక్కన లేకపోవడం వల్ల అని అనుకుంటుంది. మైథిలి రిషితో లక్కీతో కొంచెం సేపు మాట్లాడి శ్రీ అక్కడికి రావడంతో అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. తను వెళ్ళేసరికి తన మొబైల్కి ఏదో కొత్త నెంబర్ నుంచి మెసేజెస్ రావడం చూసి ఏంటా అని ఓపెన్ చేసి చూసింది మైతు. అందులో ఉన్న ఫొటోస్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది మైథిలి. అంతకంటే ఎక్కువగా తన మనసు బాధతో మూలుగుతూ ఉంది మైతు అంటూ అప్పుడే లక్కీ తన రూమ్లోకి రావడం గమనించి తన మొబైల్ ఫోన్ ఆఫ్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంది మైథిలి. లక్కీ లోపలికి వచ్చి చూసేసరికి రూమ్లో లేకపోవడంతో ఎక్కడుంది ఇది అనుకుంటూ వాష్రూమ్ వైపు చూసి ట్యాప్ సౌండ్ రావడంతో ఓ అయితే వాష్రూమ్లో ఉన్నట్టుంది అనుకుంటూ మళ్ళీ వద్దామనుకుని అక్కడి నుంచి ప్రణతి దగ్గరికి వెళ్ళింది లక్కీ. ప్రణతి ఆద్య అండ్ నేత్రతో కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంది. లక్కీ వెళ్ళగానే అత్త ఎలా ఉన్నావు అని అడిగింది నవ్వుతూ. నేను బాగున్నాను కోడలా, ఇంతకీ తమరు ఎలా ఉన్నారు అని అడిగింది నవ్వుతూ. బానే ఉన్నాను అని మాత్రమే సమాధానం ఇచ్చింది ప్రణతి. ఆద్య మాట్లాడుతూ, వదిన ఆ కోత ఎక్కడా? అయినా ఈ మధ్య దానికి ఏదో అయింది, సరిగ్గా ఉండడం లేదు, తినడం లేదు, ఏదో కోల్పోయిన దానిలా అలా రూమ్కే పరిమితం అయిపోయింది అని అంది ఆద్య ఏదో ఆలోచిస్తూ. రామ్ ఇక్కడ లేడు కదా, అందుకే అది అలా ఉంది. చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్లో అక్కడికి వచ్చేటప్పుడు కూడా అలానే ఉండేది. నువ్వు అంతగా ఆలోచించే పని లేదు నేత్ర. ఇంతకీ రామ్ ఎప్పుడు వస్తున్నాడు అని అడిగింది లక్కీ. అప్పుడే రూమ్లోకి వచ్చిన విక్కీ మాట్లాడుతూ, రామ్ రావడానికి ఇంకా టైం పడుతుంది లక్కీ, అక్కడ ప్రేమ్కి రామ్ అవసరం ఉంది అని అన్నాడు. అన్నయ్య అంటూ విక్కీని హగ్ చేసుకుని ఎలా ఉన్నావురా అని అడిగింది లక్కీ నవ్వుతూ. నేను బాగున్నాను అని అన్నాడు విక్కీ. రామ్ కూడా త్వరగా వచ్చేస్తే బాగుండు, రామ్కి మైథిలికి కూడా ఇదే ముహూర్తంలో పెళ్లి జరిపించేస్తే సరిపోతుంది కదా అని అంది లక్కీ ఏదో ఆలోచిస్తూ. అలా ఏమొద్దు, రామ్ అన్నయ్య మైతు పెళ్లి తర్వాత చేద్దాం అత్త, లేదా ఫస్ట్ వాళ్ళ పెళ్ళైనా చేయండి అని అంది ప్రణతి. ఎందుకే అని అడిగింది లక్కీ. మళ్ళీ పెళ్లిలో నేను గోల చేయలేను కదా అందుకే, అయినా నా అన్నయ్య పెళ్ళంటే మొత్తం హడావిడంతా నాదే అవ్వాలి అని అంది ప్రణతి. ఇంకా ఆ కోతిని ఫుల్గా ఏడిపించాలి అని అంది ప్రణతి. అందరూ నవ్వుతూ చూస్తూ ఉన్నారు ప్రణతి మాటలకి. కానీ విక్కీకి మాత్రం చాలా బాధగా ఉంది రామ్ అండ్ మైతు గురించి ఆలోచిస్తూ ఉంటే. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.